అందరికీ నమస్తే అండి. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో సరైన వార్తలు, నిజాలతో కూడిన వార్తలు తెలుసుకోవడం ఒక పెద్ద సవాల్, ఖచ్చితంగా చాలా పెద్ద సవాల్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంది. మన దేశంలోనో ప్రపంచంలోనో జరుగుతున్న ట్రెండింగ్ అంశాల మీద ఎవరికి నచ్చిన వాళ్ళు ఓన్ క్రియేటివిటీ చేసి గ్రూపుల్లో పెట్టేయడం, దాన్ని వైరల్ చేసేయడం అలవాటుగా మారిపోయింది. ట్రెండింగ్లో, బర్నింగ్లో ఉన్న టాపిక్ మీద ఎవడు ఏమి రాస్తే అదే వార్త అయిపోతుంది. ఎవరి మైండ్లోకి వచ్చిన పిచ్చి ఆలోచన వార్తగా మారిపోతుంది. మొత్తం దేశం మొత్తం చుట్టేస్తుంది. మన సోషల్ మీడియా అంత హైపర్ యాక్టివ్గా ఉంది. ఇటువంటి ఫేక్ న్యూస్ వల్లనే పాకిస్తాన్ ఒక రకంగా దెబ్బతింటుంది. వాళ్ళు ఎప్పుడో పాత ఫోటోలు వాడుకొని, ఎక్కడెక్కడో జరిగిన ఫోటోలు వాడుకొని ఇండియా మీద మనం దాడులు చేసామని చెప్పి అక్కడ ప్రజల్ని మైమరిపిస్తున్నారు వాళ్ళు. సో అలా ఇండియాలో ఆ పరిస్థితి ఉండకూడదు. అసలు యుద్ధం నేపథ్యంలో చూడండి, మనకు వచ్చిన కొన్ని ఫేక్ న్యూస్లు నేను మీకు చెప్తాను. మొత్తం ఎయిర్పోర్ట్లు మొత్తం ఆపేశారు ఇండియా మొత్తం అని ఒక న్యూస్ బాగా హల్చల్ చేస్తుంది. అది తప్పది, అది కాదు. అలాగే మరో వార్త ఏంటంటే, ఏటీఎంలు 3 రోజుల పాటు ఆపేశారు ఇండియా మొత్తం అనే ఒక వార్త బాగా హల్చల్ చేస్తుంది. అది కూడా తప్పు. అలాగే ఇది బెలూచిస్తాన్లో వాళ్ళు ఒక పాకిస్తాన్ వాళ్ళు ఒక గన్ పెట్టారు, ఆ గన్తో వాళ్ళు షూట్ చేస్తుంటే అది వాళ్ళకే రివర్స్ పేలింది అని చెప్పి ఏదో ఒక వీడియో ఫన్నీగా ఒకటి బాగా వైరల్ చేస్తున్నారు. అదొకటి బాగా ఉందన్నమాట. అలాగే జమ్మూ కాశ్మీర్లోని సాంబాలో 7 ఉగ్రవాదులను సైనికులు హతమార్చారని ఒక వీడియో వచ్చింది. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు, చూడాలి. సో మీకు ఇవన్నీ వచ్చేసరికి ఏది నిజం ఏది అబద్ధం అని ఎలా తెలుసుకోవాలి అనేది మనం తెలుసుకోవాలంటే పర్టికులర్గా కొన్ని మనం నమ్మాల్సిన వార్తా సోర్సులు, న్యూస్ ఏజెన్సీలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు నేనైతే మాత్రం పీటీఐ ఏదైనా నాకు తెలిసిన తర్వాత ఫస్ట్ నేను చూసేది Press Trust of India, PTInews.com అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. దీనిలో అఫీషియల్గా చెప్తుంటారు. అఫీషియల్గా చాలా వరకు ఏం జరుగుతుంది ఏంటనేది యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ పోస్ట్ చేస్తారు. కానీ ఇమీడియట్గా స్పీడ్ ఉండదు. మనకు స్పీడ్ ఉండాలి, యాక్యురసీ ఉండాలి అంటే పీటీఐలో ఖచ్చితంగా యాక్యురేట్ ఉంటుంది, 100% నిజం ఉంటుంది, కానీ కొంచెం లేట్ అవుద్ది. అలాగే మరో వార్తా సంస్థ ANI, Asian News Agency, Asian Premier News Agency, వీళ్ళు కూడా అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఉంటాయి, స్పీడ్గా ఉంటాయి, 99.9% నమ్మొచ్చు, నమ్మదగిన అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఏఎన్ఐ మీరు ట్విట్టర్లో అప్డేట్స్ ఫాలో అయినా చాలు, యుద్ధానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని ఉంటుంది. అయితే ఇక్కడ బాధ ఏంటంటే అందరూ అన్నీ కవర్ చేయలేరు, అర్థమైంది కదా. అక్కడ జరుగుతున్న 100 విషయాలు జరిగితే ఏఎన్ఐ వాడికి ఒక 50 తెలియవచ్చు, మిగిలిన 50 మిస్ అవ్వచ్చు.
సో అట్లా మన తెలుగులో ఈ బిగ్ న్యూస్ లాంటి వాళ్ళు, ఆర్టీవీ లాంటి వాళ్ళు, TV9 లాంటి వాళ్ళు, TV9 వాడికి ఒక పైత్యం. వాడు ఏంటంటే గ్రీన్ మ్యాట్ వేసుకొని ఒక యుద్ధ భూమి పెట్టేసి విమానాలు వెళ్తున్నట్టు పెట్టేసి మధ్యలో ఒక యాంకర్ ఉండి న్యూస్ చెప్తారు. అటువంటి పైత్యం జోలికి వెళ్ళొద్దు ఈ టైంలో. అలాగే బిగ్ న్యూస్, ఆర్టీవీ వాళ్ళు fake thumbnails, fake click baits మీద ఎక్కువగా ఆధారపడతారు, వాటి జోలికి వెళ్ళొద్దు. వీలైతే మీరు గూగుల్ ఏఐ, గూగుల్ జెమినీ ఉంది కదా ఏఐ, దాన్ని నమ్ముకోండి. దానిలో మీరు తెలుగులో జస్ట్ డౌట్ అడగండి, యుద్ధంలో ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ప్రస్తుతం ఏం జరుగుతోంది చూడండి. నేను అదే అడిగి మీకు చూపిస్తాను చూడండి. ఇండియా పాకిస్తాన్ మధ్య ఈరోజు ఏం జరిగింది అని అడిగాను, ఈరోజు ఏం జరిగిందని అడిగాను. సో మొత్తం వాళ్ళు మొత్తం డేటా అంతా డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు. ఈరోజు శుక్రవారం మే 9, 2025 జరిగిన పరిణామాలు. పూంచ్ సెక్టార్లో నియంత్రణ రేఖ సమీపంలో పేలుళ్లు వినిపించాయి. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతిస్తోందని నిస్సందేహమైన సాక్ష్యాలను కలిగి ఉన్నామని యూకేలోని భారత హైకమిషనర్ పేర్కొన్నారు. రక్షణ మంత్రి Rajnath Singh chief of defence staff మరియు ముగ్గురు సర్వీస్ చీఫ్లతో భద్రతా పరిస్థితిని సమీక్షించారు. దేశ సమగ్రతను కాపాడడానికి మరియు ఏదైనా శత్రు చర్యలకు బలంగా స్పందించడానికి భారత సైన్యం తన నిబద్ధత. ఇలా ఈరోజు ఏమేం జరిగాయి అప్డేట్స్ అనేది గూగుల్ జెమినీలో కొంత ఏఐలో వస్తుంది. సో మీరు జస్ట్ తెలుగులో కొడితే చాలు, ఇండియా పాకిస్తాన్ మధ్య ఈరోజు ఏం జరిగిందని తెలుగులో కొడితే చాలు, దీన్ని నమ్మొచ్చు. అలాగే PTI, press trust of India, దాన్ని నమ్మొచ్చు. అలాగే ఏఎన్ఐ న్యూస్ని నమ్మొచ్చు. ఇది కాదు అనుకుంటే ఇండియన్ ఎక్స్ప్రెస్, ఎన్డీటీవీ లాంటి లైవ్ మింట్ లాంటి నేషనల్ మీడియాస్ని నమ్మొచ్చు. నేషనల్ మీడియాస్లో వచ్చిన వార్తలను మీరు గూగుల్లో జస్ట్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కూడా అన్నీ ఇవ్వలేకపోవచ్చు, నాకు ఒక 100 విషయాలు యుద్ధానికి సంబంధించి తెలుస్తాయి, నేను ఆ 100 వీడియో చేయలేను. నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకోటి ఏదో జరగవచ్చు, లేదా ఈ వీడియో అయిపోయిన వెంటనే ఇంకోటి జరగవచ్చు, వెంటనే నేను దాని మీద వీడియో చేయలేను. యూట్యూబ్ అన్ని రోజుకి అన్ని వీడియోలకు పర్మిషన్లు ఇవ్వడం, ఇచ్చినా సరే మీకు నోటిఫికేషన్లు రావు, ఓవర్లుక్లో పోతాయి అన్నమాట. సో నేను మీకు ఏం చెప్తానంటే, మీకు యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ కావాలంటే ఏఎన్ఐ ట్విట్టర్ ఫాలో అవ్వండి, ట్విట్టర్ వాడిన వాళ్ళు ఏఎన్ఐ వెబ్సైట్ ఫాలో అవ్వండి, ANI news website and PTI news website follow అవ్వండి, అండ్ లైవ్ మింట్ ఫాలో అవ్వచ్చు, అండ్ ఇతర నేషనల్ మీడియా ఎన్డీటీవీ లాంటివి ఫాలో అవ్వచ్చు. అంతే తప్ప బీబీసీ వద్దు, బీబీసీని ఫాలో అవ్వకపోవడం మంచిది యుద్ధం విషయంలో పర్టికులర్గా. అలాగే మన తెలుగులో దయచేసి TV9, RTV, big న్యూస్ను అస్సలు కలలో కూడా వాటిని చూడొద్దు, పట్టించుకోవద్దు యుద్ధం విషయంలో. అఫ్కోర్స్ వేరే విషయాల్లో కూడా వాటిని చూడకపోవడం మంచిది, ఇప్పుడు మాత్రం అస్సలు చూడొద్దు. చూసారంటే మాత్రం మీ మైండ్ పిచ్చెక్కిపోద్ది, అది మైండ్ పనిచేయదు, మీ కళ్ళు మీ మొత్తం మీ జ్ఞానేంద్రియాలు సర్వేంద్రియాలు అన్నీ కూడా మోసపోతాయి అన్నమాట మీరు ఆ తెలుగులో ఈ 3 న్యూస్లు చూసారంటే. సో అందుకు చాలా సింపుల్గా చూడండి, ఫేక్ న్యూస్ నుంచి బయటికి రండి. ఎక్కడో ఏదో జరిగింది, అది జరిగింది, ఇది జరిగిందని ఎక్కువ ఎక్కువ క్లిక్ బైట్స్ పెట్టేస్తారు. పాకిస్తాన్లో 200 మంది హతం, indian army పవర్, పాకిస్తాన్లో 1000 మంది ఒకేసారి హతం అని ఒక్క హెడ్డింగ్ పెట్టాడు అనుకోండి, 5 లక్షల మంది చూస్తారు గంటలో.
అలాంటివి పెడతారు చాలామంది. ఈ టైంని అలా క్యాష్ చేసుకుంటారు. సో అటువంటివి మీరు పట్టించుకోవద్దు. కేవలం ఏం జరిగిందో నేషనల్ మీడియా ఫాలో అవ్వండి. Thank you.